ఈరోజు కాలేజ్లో వర్క్స్ ఎక్కువ ఉండడం వల్ల రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళలేదు. సో ఈరోజు dinner ఎర్లీగా తినేస్తున్నాను. kp నా కోసం ఫిష్ వేపింది అండ్ చేపల కర్రీ చేసింది విత్ మామిడికాయ.
ఏం చెప్ప?
kp fish తినదు, అందుకనే జీడిపప్పులు ప్లస్ రెండు మూడు స్వీట్లు తిని అలా తను dinner అయితే ఫినిష్ చేసేస్తుంది. నాన్న జీడిపప్పులు ఎక్కడి నుండో స్పెషల్గా తెచ్చారు. ఇవైతే ఇలా కాలుస్తారంట, తొక్క అయితే తీసుకుని తినాలంటే ఇవి. kp dinner ఇది. ఈ ఫిష్ తినేసి నేను పడుకోవాలి. ఓకే మరి బాయ్.